వేడి నూనె ఆయిల్తో మానిక్యూర్గా చేతులకు ఎలా ఉపయోగపడుతుందంటే, కొద్దిగా వేడిగా ఉండే నూనెలో మీ చేతులను ముంచుతారు. వేడితో కూడిన మసాజ్ వలన చేతులలో రక్త ప్రసరణ పెరిగి చేతులు మృదువుగా ఆరోగ్యకరంగా మారతాయి. ఇలా చేయడం ద్వారా రక్త ప్రసరణ మెరుగవుతుంది. మానిక్యూర్లో వేడి నూనెను వాడటం వలన చర్మానికి కావలసిన పోషకాలను అందించడమే కాకుండా చర్మాన్ని మృదువుగా ప్రకాశవంతంగా మారుస్తుంది. విటమిన్ ఇ ఆయిల్, బాదం నూనె, నువ్వుల నూనె, సన్ఫ్లవర్ నూనెలను ఈ వేడి నూనె మానిక్యూర్లో వాడటం వలన చర్మ ఆరోగ్యం ఎంతగానో మెరుగుపడుతుంది. అలాగే ఈ నూనెలు గోళ్లకు, గోరు అంచులకు కావలసిన పోషకాలను అందిస్తాయి. కొత్తగా వచ్చే గోళ్లకు బలంగా నిర్మితమయ్యేలా చేస్తాయి. బలంగా ఉండే గోళ్లు విరగవు. క్రమంగా ఈ మానిక్యూర్ను చేయడం వలన తరచుగా గోళ్లు విరగకుండా ఉంటాయి. లావెండర్, జోజోబా, నిమ్మ నూనె వంటి ఎసెన్షియల్ నూనెలు మానిక్యూర్ సమర్థవంతంగా పనిచేసి గోళ్ల పెరుగుదలను ప్రోత్సహిస్తాయి.